Biggboss season nine weekend ఎపిసోడ్లో biggboss గేట్స్ ఓపెన్ అనేంత వరకు వెళ్లారట కింగ్ నాగార్జున గారు. దీనికి కారణం తనుజ అలానే దివ్య మధ్యన జరిగిన గొడవ అని చెప్పొచ్చు. ఇక భరణి గారి విషయం కోసం కూడా మాట్లాడుతూ దివ్యను గట్టిగానే ఏకి పడేశారట నాగార్జున గారు. ఈ హౌస్లో ఎవరు ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తారు, ఎవరు ఎవరికి సపోర్ట్ చేస్తారు, ఎవరు ఎవరికి వెన్నుపోటు పొడుస్తారు అనేది వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఆట పైన డిపెండ్ అయి ఉంటుంది. ఇక ఎదుటి వాళ్ళని ఆగండి, నేను చెప్పేది వినండి అనడానికి ఇక్కడ ఎవరికి హక్కు లేదు అనేసరికి దివ్యకు అర్థమైపోయింది నాగార్జున గారు దివ్య కోసమే మాట్లాడుతున్నారని. ఇక ఎప్పుడు చూసినా తనూజని టార్గెట్ చేయడం, భరణి గారిని ఉద్దేశించి మాట్లాడడమేనా దివ్య నీకు పని అనేసరికి దివ్య దిమ్మ తిరిగిపోయిందట. అయితే కింగ్ నాగార్జున గారు మాట్లాడేసరికి లేదు సార్, నేను అలా ఏం ఆలోచించను, నేను ఎప్పుడూ కూడా నా సొంత మనిషిలాగే చూసుకుంటాను భరణి గారిని, భరణి గారితో ఎప్పుడూ నాకు తెలియని ఏదో కనెక్షన్ అయితే ఉంటుంది, నేను నా సొంత అన్నయ్య కంటే ఎక్కువగా చూసుకుంటున్నాను అన్నట్టుగా మాట్లాడితే ఇక్కడ నువ్వు సొంత బంధాన్ని క్రియేట్ చేసుకోవడానికి రాలేదు దివ్య, తా అతను ఎవరితో అయినా మాట్లాడతారు, అతను ఎవరితో అయినా ఆట ఆడతారు, ఎవరినైనా ఇష్టపడతారు, ఎవరికైనా సపోర్ట్ చేస్తారు. ఆయన ఎవరికి ఎందుకు సపోర్ట్ చేశారు అనేది నీకు చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు ఈ హౌస్లో సపోర్ట్ చేసిన వాళ్ళకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు ఏంటి అని నిన్ను అడిగితే ఆ రోజు తప్పు అవుతుంది. కానీ నువ్వెందుకు ప్రతిసారి భరణి గారు తనూజ మధ్య ఏదో ఒక గొడవలు పెట్టడానికి తెగ ప్రయత్నిస్తున్నావు అనేసరికి ఇక దివ్య లేదు సార్, నేనెప్పుడు తనూజతో ఆయన క్లోజ్గా ఉన్నా నేనేం ఫీల్ కాలేదు అంటే, మరి తనూజ కాళ్ళ నొప్పి అని ఇబ్బంది పడుతున్నప్పుడు భరణి గారు హెల్ప్ చేశారని నువ్వెందుకు అక్కడ అంత సీన్ క్రియేట్ చేశావని చెప్పి ఆ వీడియోని ప్లే చేసి మరి ఇక దివ్య తాట తీశారని చెప్పాలి. దివ్యకు ఇలాంటి కౌంటర్ గట్టిగా పడితేనే సెట్ అవుతుంది. ఎందుకంటే biggboss హౌస్కి వచ్చినప్పటి నుంచి తనూజని టార్గెట్ చేయడం, భరణి గారితో లింక్ చేసి ఇక గొడవలు పెట్టుకోవడం ఇదే జరుగుతుంది. ఆ విషయాలు అన్నిటిపైన కూడా నాగార్జున గారు గట్టి క్లాస్ ఇచ్చి పడేశారట దివ్యకు. మరి దివ్య ఇప్పుడైనా మారుతుందా మారదా అనేది ఆడియన్స్ ఫీలింగ్. లాస్ట్ వీక్లో మారినట్టుగా నటించి ఈ వీక్లో మళ్ళీ తన నిజ స్వరూపాన్ని బయట పెట్టుకుంది దివ్య. ఇక భరణి గారితో ప్రతిసారి కూడా నేను చెప్పేది వినండి, నేను చెప్పేది వినండి అంటూ ఉంటుంది కదా, అవి కూడా చూపించారట నాగార్జున. మరి దివ్యపై మీ ఫీలింగ్ ఏంటి కామెంట్ చేయండి.